టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు vishwambhara సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ అప్డేట్ వచ్చేసింది. యూవీ క్రియేషన్స్ బ్యానర్ మీద వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రానికి కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. రీసెంట్గానే ఈ ఫస్ట్ సింగిల్ షూటింగ్ పూర్తయిందనే సమాచారం అందుతోంది. ఈ పాటలోనే సాయిధరమ్ తేజ్, నిహారిక కూడా కనిపించేలా ఉన్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ పాటను ఏప్రిల్ పన్నెండున రిలీజ్ చేయబోతున్నట్లుగా తాజాగా ప్రకటించారు. రామ రామ అంటూ సాగే ఈ ఫస్ట్ సింగిల్ను ఏప్రిల్ పన్నెండున రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటిస్తూ ఒక వదిలిన పోస్టర్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. vishwambhara సినిమా నుంచి గత కొన్ని నెలల నుంచి ఎలాంటి అప్డేట్ లేదన్న సంగతి అందరికీ తెలిసిందే. vishwambhara గ్లిమ్స్ ద్వారా వచ్చిన నెగిటివిటీతో టీం అంతా మళ్ళీ ప్యాచ్ వర్క్లో బిజీగా పడిపోయింది. మరోవైపు విఎఫ్ఎక్స్ పనులు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారని అంటున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా గురించి చాలామంది విమర్శలు చేస్తున్నారట. వారి గురించి వశిష్ఠ గారు స్ట్రాంగ్ కౌంటర్ ఒకటి ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాపై చాలామంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ సినిమా అత్యంత అద్భుతంగా రాబోతోంది థియేటర్లోకి. ముందుగానే చెప్తున్నా, ఒక్కొక్కరికి చెప్తున్నా, vishwambhara మూవీని తక్కువ అంచనా వేయకండి, థియేటర్స్లో మాస్ జాతర ఏంటో చూపిస్తాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. పలువురు స్టార్ హీరోయిన్లు ఈ సినిమాలో నటిస్తున్న విషయం విదితమే.